ఇప్పటి కాలంలో అబ్బాయిల పెళ్ళిళ్ళ కోసమని ఆరాటపడుతున్న తల్లుల కోసం ఈ వీడియో చేస్తున్నాము. అందమైన ఒక గ్రామంలో నర్సమ్మ, జగన్నాథం అనే దంపతులు ఉన్నారు. వారికి ఇద్దరు సంతానం, అబ్బాయి, అమ్మాయి. అబ్బాయి పేరు అఖిల్. అబ్బాయి బాగా చదువుకొని మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అలాగే అమ్మాయి సునీత డిగ్రీ చదువుతుంది. ఇద్దరు మంచిగా పెరిగి పెద్దవాళ్ళు అయిన వాళ్లే.
పేరయ్య గారు రండి, చాలా సంతోషం. మా అబ్బాయికి ఏదో మంచి సంబంధం తెచ్చినట్టున్నారు అని అంటాడు. అండి జగన్నాథం గారు, ఈ ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు ఒక్క పట్టాన సంబంధాలకు ఒప్పుకోవడం లేదు. వీళ్ళు వీళ్ళ గొంతమ్మ కోరికలు భరించడం మన వల్ల అవ్వదండి.
అవునా పేరయ్య గారు, మా తర మా కాలంలో అయితే ఇలా లేదండి. అబ్బాయి కోసమని అమ్మాయి తరపు సంబంధం వాళ్ళు చాలా ఆతృతంగా, గౌరవంగా, మర్యాదగా ఎదురు చూసేవాళ్ళు. మేము ఇప్పుడే చూస్తున్నామండి ఈ విధంగా.
అయ్యో అమ్మగారు, ఆ కాలం ఎప్పుడో పోయింది. ఇప్పటి కాలం పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు డిమాండ్స్ ఎక్కువగా చేస్తున్నారు. ఇద్దరు చెరి సమానమని అంటున్నారు.
పక్క ఊరైన రామాపురంలో లక్ష్మయ్య కుటుంబం నివసిస్తుంది. లక్ష్మయ్య భార్య సరోజనమ్మ. వారికి ఇద్దరు ఆడపిల్లలు సంతానం. పెద్దమ్మాయి దాత్రి, చిన్నమ్మాయి శ్రీవిద్య. వీరు ఇద్దరు మంచిగా డిగ్రీ చదువుని పూర్తి చేసుకున్నారు. పెళ్లి సంబంధాల కోసమని చూస్తూ ఉన్నారు. అబ్బో, విజయమ్మకు చాలా ఆశ ఎక్కువ. మంచి మంచి సంబంధాలు కావాలని ఆశపడుతూ వచ్చే సంబంధాలన్నింటినీ చెడగొడుతుంది. ఇలా ఉండగా ఒకరోజు పెళ్ళిళ్ళ పేరయ్య లక్ష్మయ్య వాళ్ళ ఇంటికి సంబంధం మాట్లాడడం కోసమని వస్తాడు.
రండి పేరయ్య గారు రండి, నమస్కారం. చాలా రోజుల తర్వాత వచ్చారు. మా అమ్మాయికి ఏదో మంచి సంబంధమే తెచ్చినట్టున్నారు. అవునండి, చాలా మంచి శుభవార్త. మన పక్కూరిదే వాళ్ళది. ఒకటే అమ్మాయి, ఒకటే అబ్బాయి. చాలా ఆస్తిపరులు. అబ్బాయి కూడా చాలా చదువుకున్నవాడు. లక్ష రూపాయలు జీతం.
పేరయ్య గారు, మీకు మేము చెప్పాం కదండి, మంచి సంబంధము, అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తూ ఉండాలి, ఇలాంటి గొప్ప సంబంధం అయితే మాకు తీసుకురండి అని మీకు ముందే చెప్పాం కదా పేరయ్య గారు అని విజయమ్మ అంటుంది.
అటువంటి సంబంధమే అమ్మా ఇది. అబ్బాయి చాలా చదువుకున్నాడు, లక్ష రూపాయలు ఉద్యోగం చేస్తున్నాడు. వాళ్ళకి లేందంటూ ఏమీ లేదు. ఇల్లు వాకిలి అన్నీ ఉన్నాయి. పైగా ఒక్కటే కొడుకు, ఆస్తంతా కొడుకుకే. అబ్బాయి చాలా నిదానస్తుడు. మీకు ఇది సరైన సంబంధం. అలాగే పేరయ్య గారు, మీరు ఫోటో ఇచ్చారు కదా, ఇది మేము నలుగురం చూసి మీకు కబురు పెడతామండి. సరే అండి, ఇలాంటి సంబంధం మరొకటి రాదు. మే మీరు త్వరగా చెప్తే అబ్బాయి తరపు వాళ్ళకి నేను కూడా కబురు చేస్తాను. చూడమ్మా దాత్రి, అబ్బాయి చాలా బాగున్నాడు. నాకెందుకో ఇది చాలా మంచి సంబంధంలా అనిపిస్తుంది. నువ్వు మీ అమ్మ మాటలు ఏమీ వినకుండా ఈ అబ్బాయిని సరిగ్గా చూసి నచ్చితే మనం వెళ్ళి పెళ్లి కొడుకు వాళ్ళతో మాట్లాడదాం. అబ్బాయి చాలా చదువుకున్నవాడు, మనకు కావాల్సిన లక్షణాలన్నీ ఉన్నవాడు.
అబ్బాయి ఫోటోను చూసిన అమ్మాయి, అమ్మా నాకు అబ్బాయి చాలా బాగా నచ్చాడమ్మా, నా కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకుంటానంటే నేను కూడా ఈ సంబంధానికి ఒప్పుకుంటానమ్మా, మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడండి. అలా రెండు వారాల తరువాత పెళ్ళిళ్ళ పేరయ్యని తీసుకొని లక్ష్మయ్య వాళ్ళు నర్సమ్మ వాళ్ళింటికి సంబంధం కుదుర్చుకోవడం కోసం వెళ్తారు. అలా వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉండగా నర్సమ్మ, ఇదే వదిన గారు మా ఇల్లు వాకిలి, మాకున్నది ఒక్కడే కొడుకు, ఒక్క అమ్మాయి, మా ఆస్తుపాస్తుల విలువ అంతా మీకు పేరయ్య గారు ముందే చెప్పుంటారు, ఇక మీకేదన్నా అనుమానాలుంటే అడగండి అని అంటుంది. ఆ అవునండి వదిన గారు, అన్నీ పేరయ్య గారు మీ గురించి అన్ని వివరాలు మాకు చెప్పారండి. అన్ని విధాలా మీ సంబంధం మాకు నచ్చింది. అబ్బాయి అమ్మాయి కూడా ఒకరికొకరు మాట్లాడుకొని వారి ఇష్టాలు తెలియపుచ్చుకున్నారు. ఇక ఏం అభ్యంతరము లేదండి. ముందున్న కార్తీక మాసంలో మంచి ముహూర్తాలు చూసుకొని పెళ్లి జరిపించేస్తే సరి.
శుభస్య శీఘ్రం. ఇరు కుటుంబాలకి సంబంధం నచ్చింది కాబట్టి రానున్న కార్తీక మాసంలో ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి నిశ్చయించుకుందాం. మరి నా సంభావన విషయం మర్చిపోకండి.
అలా ఒక మంచి ముహూర్తంలో ముందున్న కార్తీక మాసంలో ఘనంగా దాత్రికి అఖిల్కు పెళ్లి జరిగిపోతుంది. అత్తవారింటికి బయలుదేరిన దాత్రితో విజయమ్మ ఈ విధంగా మాట్లాడుతూ ఉంది.
చూడమ్మా దాత్రి, నువ్వు కొత్తగా పెళ్ళైన మొదట్లోనే భర్తను నీ గుప్పెట్లో ఉంచుకోవాలి, సరేనా? ఏది ఎంతైనా నీ మాటే చెల్లుబాటయ్యేలా, నీ మాటే వినేలా నీ భర్తను నీవు అదుపులో పెట్టుకోవాలమ్మా, సరేనా? అత్తవారింట్లో ఏమి జరిగినా వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు అని ఈ విధంగా దాత్రితో చెప్తుంది. చూడమ్మా, నేను బాగా చదువుకున్న అమ్మాయిని, నాకు అన్ని విషయాలు తెలుసమ్మా. నువ్వు నా గురించి ఏమీ బాధపడకండి, సరేనా? ఏమన్నా అక్కడ ఇబ్బంది కలిగితే వెంటనే నేను నీకు ఫోన్ చేసి చెప్తాను కదమ్మా. కాబట్టి నువ్వు నాన్న చెల్లి టెన్షన్ పడకండి, సరేనా అంటూ అత్తవారింటికి బయలుదేరుతుంది దాత్రి. అలా సంతోషంగా దాత్రి అఖిల్ అత్తగారింటికి బయలుదేరి వెళ్తారు. అక్కడ వీరి కోసమే నర్సమ్మ, సునీత ఎదురు చూస్తుంటారు. రండమ్మా రండి, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే. సునీత, అన్నా వదినకు దిష్టి తీసి లోపలికి తీసుకెళ్ళమ్మా అని అంటుంది. వదినా, నువ్వు అన్నయ్య పేరు చెప్పాలి, అన్నయ్య నీ పేరు చెప్తాడు, ఇలా అయితేనే మీ ఇద్దరిని లోపలికి వదిలేది అంటూ ఆట పట్టిస్తుంది సునీత సరదాగా. ఇవన్నీ విన్న దాత్రి, నాన్సెన్స్, మొదలే ప్రయాణం చేసి అలసిపోయి ఉన్నాను సునీత, ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ నా దగ్గర పెట్టకు, సరేనా, అడ్డు తప్పుకో అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ మాటతో ఒక్కసారిగా నర్సమ్మ, సునీత అవాక్కైపోతారు. దాత్రి ప్రవర్తన చూసి నొచ్చుకుంటారు. ఇక దాత్రి కాపురం ఎలా ఉంటుందో ముందు భాగంలో చూడండి.